Hello guys, welcome back to my channel P N Handmade. So ఈరోజు వీడియో వచ్చేసి మనకైతే శారీస్ కలెక్షన్, కొత్తగా వచ్చిన కలెక్షన్ అయితే చూపిస్తేస్తున్నానండి. సో మనకైతే ఇక్కడ న్యూగా వచ్చే కలెక్షన్ అన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. సో ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం మన వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది. సో వాట్సాప్లో నాకైతే మెసేజ్ చేసేయండి. సో మెసేజ్ చేసేస్తే నేను వాళ్ళకి ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అన్నా సరే, పిక్స్ కావాలి అన్నా సరే, ప్రైస్ అయినా సరే మెన్షన్ చేసేస్తాను. సో వీడియోలో అయితే నేను ప్రైస్ మెన్షన్ చేయట్లేదండి. ఇక్కడ నేను చూపించే శారీస్ అన్నీ కూడా మనకి లెవెన్ హండ్రెడ్ నుంచి సెవెంటీన్ హండ్రెడ్ లోపే ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబుల్గా ఉందండి. సో ఇక్కడ మనం చూసేసి వచ్చే చూసే వచ్చేసి మనకి క్రష్డ్ షిమ్మర్ టైప్లో షైనింగ్ క్లాత్ వచ్చే శారీస్ అయితే ఇవి. సో వీటికైతే మనకి కట్ వర్క్లో మొత్తం కూడా బార్డర్ అంతా కూడా కట్ వర్క్లో శారీ అనేది ఉంటుందన్నమాట. సో లైట్గా మనకి స్మాల్ బొటీస్ లాగా అయితే మనకి ఆల్ ఓవర్ శారీ అనేది వస్తుంది. బార్డర్స్ అంతా కూడా మనకి కట్ వర్క్లో చిన్నగా వర్క్ అయితే చేశారండి. సో వాటిపైన శారీ పైన మనకి బొటీస్తో పాటు చిన్న ఫ్లవర్స్ అనేవి కూడా ఇచ్చేశారు. సో నెక్స్ట్ చూసే కలెక్షన్ వచ్చేసి మనకి షిమ్మర్ సాఫ్ట్ సిల్క్లోనే క్రష్డ్ సిల్క్ లాగా అయితే వస్తుంది. కొంచెం క్రష్డ్ లాగా ఉంటుంది. వీటినే జిమ్మిచూ శారీస్ అని కూడా అంటారు. సో ప్రజెంట్ చాలా ట్రెండ్లో ఉన్నాయి కదా. సో ఇవైతే చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయండి. సో ఎవరైనా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం తొందరగా అయితే బుక్ చేసేసుకోండి. జిమ్మిచూ శారీస్లో మనకి ప్లెయిన్గా చూసాము, వాటికి మనం మగ్గం లేస్ తీసుకొని వాటికి ఏపీయడం అట్లయితే చూసారు కదా. సో ఇవైతే ఆల్రెడీ వర్క్ చేసి వస్తాయి మనకి. బార్డర్ అనేది ఆల్ ఓవర్ బార్డర్ అంతా కూడా మనకి వర్క్ వచ్చేస్తుంది. ఇందులో మనకి బ్లౌజ్ అనేది స్టిచెడ్ బ్లౌజ్ కూడా అవైలబుల్గా ఉంది. మాకు స్టిచెడ్ బ్లౌజ్ వద్దు మాకు అంటే మేము ఆ మోడల్ కట్టుకోము అనుకునే వాళ్ళకైతే ప్లెయిన్గా మనకి అన్స్టిచ్డ్ బ్లౌజ్ పీస్ కూడా రావడం అయితే జరుగుతుంది. సో ఎవరైనా స్టిచ్డ్ బ్లౌజ్ కావాలి అని అంటే మాత్రం ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అనేది పడుతుంది. సో ఇక్కడ మనం చూపించే కలెక్షన్ అంతా కూడా మనకి లెవెన్ హండ్రెడ్ నుంచి సెవెంటీన్ హండ్రెడ్ లోపే ఉంటుంది, అంతకంటే ఎక్కువగా కూడా ఉండదు. సో ఫ్యూచర్లో నేను ఇంకా మీకు three hundred, four hundred, five hundred రేంజెస్లో కూడా చూపిస్తాను. ఎందుకంటే అందరూ థౌజండ్స్లో పర్చేస్ చేయాలి, ఇన్వెస్ట్ చేయాలి అంటే చేయలేరు కాబట్టి సో వాళ్ళ కోసం అయితే తక్కువ ప్రైజెస్లో మనకి ఎలాంటి మంచి కలెక్షన్ అనేది వస్తుంది అని చెప్పేసి అయితే ఫ్యూచర్లో నేను ఇంకా చూపించబోతున్నాను. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక please do like, share and subscribe. So ఇలాంటి కలెక్షన్ అయితే ఇంకా ఇంకా రాబోతుంది, మిస్ అవ్వకుండా చూడాలి అని అనుకుంటే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇక్కడ మనం చూసే బ్లాక్ కలర్ శారీ వచ్చేసి ఆల్ ఓవర్ మనకి మగ్గం లేస్తో అయితే వచ్చేస్తుంది. లోపలంతా కూడా మనకి కలంకారీ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. బార్డర్ అంతా కూడా బ్లాక్ బార్డర్ అనేది వస్తుంది. ఓవరాల్గా ఫ్లవర్ ప్యాటర్న్లో అయితే శారీ అంతా కూడా ఉంటుందండి. మనకి సీక్వెన్స్లోనే బ్లౌజ్ అనేది రావడం జరుగుతుంది. సో బ్లౌజ్కి కూడా మనకి మగ్గం లేస్ అనేది వస్తుందండి. సో ఇక్కడ మనం సపరేట్గా మగ్గం లేస్ అనేది తీసుకొని స్టిచ్ చేయాల్సిన పని అయితే లేదు.
సో నెక్స్ట్ ఇక్కడ మీరు చూసే శారీ వచ్చేసి మనకి నార్మల్గా పట్టు శారీస్ ఎలా అయితే ఉంటాయో అలానే ఉంటాయి. కాకపోతే ఇది టిష్యూ పట్టు అనమాట. సో లైట్ వెయిట్ ఉంటుంది, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ లుక్ అనేది ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. హెవీ హెవీ లుక్ ఇష్టపడని వాళ్ళకైతే మాత్రం ఇదైతే పర్ఫెక్ట్గా ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను. సో వీటిలో మనకు కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో కలర్స్ ఎవరైనా కావాలి అని అన్నా నాకు మెసేజ్ చేసేయండి. సో వాట్సాప్లో నాకు ఒక మెసేజ్ చేస్తే చాలు, నేను ఫర్దర్గా వాళ్ళకి ఏ డీటెయిల్స్ కావాలన్నా సరే షేర్ చేస్తాను. సో మన కలెక్షన్ ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇంకొక విషయం ఏంటి అని అంటే లైవ్ అప్డేట్ ఇవ్వాలి కదా, టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యాక లైవ్ చేస్తానని చెప్పాను కదండి. సో లైవ్ వచ్చేసి మనం మోస్ట్లీ ఈ వీక్ కానీ అంటే ఈ మంత్ ఎండ్ లోపు ఒక రోజు అయితే లైవ్ అనేది పెట్టేసుకుందాం. సో కమ్యూనిటీలో నేను పోస్ట్ చేస్తాను లైవ్ ఎప్పుడు పెడతాను ఏంటి అనేది కమ్యూనిస్ట్ కమ్యూనిటీలో అయితే నేను పోస్ట్ చేస్తాను. సో మన శారీస్ ఇంకా ఇంకా చాలా కలెక్షన్ అయితే రాబోతున్నాయి. సో ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా చూడండి. సో ఇక్కడ చూపించే శారీ వచ్చేసి మనకి ఆల్ ఓవర్గా పట్టు బొటీస్ అయితే వచ్చేస్తాయి. సో మొత్తం అంతా కూడా సిల్వర్ కలర్లో అయితే వచ్చేస్తాయండి. ఇదైతే silk pattern, so light weight pattern అనమాట. సో ఈ కలెక్షన్ వచ్చేసి మనకు ఓన్లీ సింగిల్ కలర్ ఉంది. సో చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయి. సో మొత్తం శారీస్ అన్నీ కూడా మనకి almost all patterns, all types of cloths అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో పటోలా సిల్క్ అని, సాఫ్ట్ సిల్క్ అని, షిమ్మర్ అని, టిష్యూ అని, క్రస్ట్ అని ఇట్లా చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇదైతే మనకి సాఫ్ట్ నెట్ పైన కట్ వర్క్ బార్డర్ వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా, అంటే బార్డర్ అంతా కూడా మనకి కట్ వర్క్ వచ్చేసి పైన అయితే మనకి థ్రెడ్ వర్క్ అయితే రావడం జరుగుతుంది. సో శారీ అంతా కూడా మనకి సిల్వర్ లైన్స్ లాగా అయితే వచ్చేస్తాయండి. సో న్యూ మోడల్స్ అయితే ఇంకా రాబోతున్నాయి. సో మీరెవ్వరూ కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో శారీస్ అన్నీ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తున్నాయండి. సో మీరు ఓన్లీ ప్రైస్ అనేది శారీకి పెడితే చాలు, ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో మీకు కొన్ని శారీస్లో అయితే మనకి స్టిచ్డ్ బ్లౌజెస్ కూడా అవైలబుల్గా ఉంటున్నాయి. సో ఇక్కడ చూపించే శారీస్ అన్నీ కూడా మనకి తగ్గ రేంజ్లోనే ఉన్నాయి. పదకొండు వందల నుంచి పదిహేడు వందల మా మధ్యలోనే ఉంటాయండి శారీస్ అన్నీ కూడా. అంతకంటే హెవీ ప్రైజెస్ అయితే మనం తీసుకురాము, ఎందుకంటే కొంతమంది కొనగలుగుతారు, కొంతమంది కొనలేరు. సో అందరికీ అవైలబిలిటీ ఉండాలి, అలాగే అందరూ కూడా అన్ని మోడల్స్ ట్రై చేయాలని అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను కొన్ని మోడల్స్ అయితే మాత్రం. సో ఇంకా ముందు ముందు వీడియోస్లో అయితే కొన్ని యాడ్ చేస్తూ ఉంటాను. సో మన కలెక్షన్ మీకు ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో లైవ్ అప్డేట్ అనేది నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ చేసేస్తాను. So please do like, share and subscribe. Thank you for watching.